కృపచేతనే రక్షణ అంట. రక్షణ అంటే నరకం నుంచి విమోచన, పాపాల నుంచి విమోచన, మరణం నుంచి విమోచన, పాతాళం నుంచి విమోచన, ఆరని అగ్నిగుండం నుంచి విమోచన. ప్రియులారా, క్రీస్తు ప్రభు వారి ద్వారా మనకేం లభిస్తుందంట? ఆరని అగ్నిగుండము నుంచి, ఆరని అగ్నిగుండం నుంచి విమోచన అనుగ్రహిస్తుంది. అగ్నిగుండం తప్పిస్తాడు. లూకా సువార్తలో మనం గమనిస్తే ప్రియులారా, ఐదవ అధ్యాయంలో, లూకా సువార్తలో ఐదవ అధ్యాయంలో ఒక మాటను చదువుకొని ముగించుకుందాం. లూకా సువార్త ఐదవ అధ్యాయం, ఐదేనా? ఐదు కాదు, అయ్యో తప్పు రాశాను నేను. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం, లూకా సువార్త పన్నెండవ అధ్యాయం మీరు ఎవనికి భయపడవలని మీకు తెలియజేస్తున్నాను. చంపిన తర్వాత నరకంలో పడద్రోయే శక్తి గలవానికి భయపడు, ఆయనే ఆయనకే భయపడు మీతో చెప్పుచున్నాను. దేవునికి మహిమ కలుగు. ఎవరికి భయపడాలంటే దేవునికి భయపడు. ఎవరంటే ఈ దేవుడు నరకములోనికి త్రోయగలవాడు, నరకము నుంచి విడిపించగలవాడు. నాకు పదహారవ అధ్యాయంలో ధనవంతుడు మరి తన ఇష్టానుసారంగా జీవిస్తే, అదే చనిపోయిన తర్వాత ఎవరికి సహాయం చే ఎవరికి మేలుకరంగా లేకుండా తను బ్రతికే తను తను పూడుకుంటూ తన ఇష్టానుసారంగా బ్రతికి తను సుఖపడుతూ జీవించినందువలన ఏం చేశాడంట? నరకంలోనికి ఆరని అగ్నిగుండంలో కాలుతూ ఉన్నాడంట. అదే కష్టమును అనుభవించలేదు లాజరు కదా, సుఖమును అనుభవిస్తున్నాడు. పరదేశంలో అబ్రాహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు, నెమ్మది పొందుతూ ఉన్నాడు అని అర్థం ప్రియులారా. కాబట్టి నరకములో త్రోయగలిగిన వాడు ఆయనే, నరకంలోంచి తప్పించగలిగిన వాడు ఆయనే. కాబట్టి నరకం నుంచి తప్పించగల వానికి ఆ విజ్ఞాపనలు యాచనలు మనం చేయాలి. లేఖనాల ద్వారా చూస్తున్నాం ప్రియులారా. తప్పించగలవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి. అయితే ప్రియమైన వాళ్ళారా, ఇప్పుడు మాట ఉంటుందో చూద్దాము.
మనకి నరకం అని కదా, నరకంలో వారి పురుగు చావదు, అగ్ని ఆరదు అంటున్నాడు పిల్లలు. కాబట్టి మనం సరి చేసుకోవాలని, సరి చేసుకోవడం క్రీస్తు యేసు ద్వారా ఆయన యొద్దకు వస్తేనే పిల్లలు మనం సరి చేయబడతాం, నరకం తప్పించుకుంటామని దేవుని వాక్యం ఉంటుంది పిల్లలు. ఇంకా పలు చోట్ల అగ్ని నరక శిక్షను నువ్వు ఎలా తప్పించు, సర్ప సంతానమా సర్పంలారా నరక శిక్షను మీరు ఎలా తప్పించుకుంటారు? అందుచేత ఇదిగో నేను మీ మీ యొద్ద ప్రవక్తలను శాస్త్రులను పంపుచున్నాను, కానీ మీరు కొందరిని చంపి సిలువ వేయుదురు, కొందరిని మీ సమాధి కొరడాలతో కొట్టించి పట్టణం తరుముదురు. నీతిమంతుడైన హేబెలు రక్తం మలుగును బ బలిపీఠమునకు దేవుని మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడు జెకర్యా రక్తం వరకు భూమి మీద చిందించబడి నీతిమంతుల రక్తం అంతా మీ మీదకి వచ్చింది. ఇవన్నీ ఈ తరం మీదకి వచ్చిన మీరు నిశ్చయంగా చెప్పుచున్నాను. అవును ప్రియులారా, నరక శిక్షను ఎలా తప్పించుకుంటాము అంటే మనసు మార్చుకొని భయభక్తులు కలిగి మనం ఉండాలని దేవుని వాక్య భాగం ఉంటుంది ప్రియులారా. కాబట్టి ప్రియమైన వారులారా, నిత్య జీవం మనకు నిత్య రాజ్యం అనుగ్రహించడం దేవునికి ఇష్టమైనదని మాట్లాడుతున్నాడు. దేవుడి మాటలు మన వినికిలు బాగా దీవించునుగాక. కాబట్టి క్రీస్తు యేసు ద్వారా మరల తండ్రి కుమారుని ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ఆయన భూలోకానికి వచ్చిన ద్వారా తండ్రి దేవుని చూసే బాధ్యత మనకు లభించింది, కానీ గ్రహించలేకపోయాం. ఏదైనా తోటలో మానవుడు పోగొట్టుకున్న దేవుని చూసే ధన్యత పోగొట్టుకున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా భూలోకంలో మా దేవుని చూసే ధన్యత మనకు అనుగ్రహించాడు. ఇప్పుడు కూడా ప్రియమైన వాళ్ళ తన యొక్క ఆత్మ ప్రత్యక్షతను చూసే హృదయశుద్ధి గల వారు దేవుని చూచుదురని సెలవిచ్చినట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారిని చూసే ఆత్మస్వరూపిని చూసే బాధ్యత అనుగ్రహిస్తూనే ఉన్నాడు. రెండవది ప్రియమైన వారులారా, మానవుడు పాపం చేసి పాపిగా మారిపో మారిపోయి దేవుని యొద్దకు రాలేకపోతున్నాడు, దేవుని చూడలేకపోతున్నాడు. కాబట్టి క్రీస్తు ద్వారా దేవుడు ఆ సిలువ ఆ యొక్క ఏదైనా తోటలోంచి ఆ ఖడ్గ జ్వాలల్లోంచి వెళ్ళి కదా మన కోసం శ్రమను అనుభవించి మనకు రెండవది ఏమి ఇచ్చాడంటే పాపక్షమాపణ అనుగ్రహ సమాధానం ఇచ్చాడంట. దేవునికి మానవునికి మధ్యలో పాపం అనే అడ్డుగోడను పడగొట్టి మనకు సమాధానం ఇచ్చాడు యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా. రెండవది పా మానవుని యొక్క పాపములను ఆయన రక్తం కార్చి విమోచించాడు. మూడవది ఏం చేశాడంట? మూడవది మరణంను తప్పించాడు. ఏం చేశాడు? మరణ భయం నుంచి విడిపించాడు. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా మరణం తప్పించుకుంటాం. మరణం తప్పించిన ప్రభు అయిన యెహోవా వశం అని అరవై ఎనిమిది కీర్తన ఇరవై వచనం మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభు వారిని తప్పు నమ్ముకుంటేనే మనం మరణము నుంచి తప్పించుకోగలుగుతాం. భౌతిక సంబంధ మరణం, ఆత్మ సంబంధమైన మరణం నుంచి.
నాలుగో విషయం, నిత్య జీవం ఇచ్చాడు. ఏమిచ్చాడంట? ఎటర్నల్ లైఫ్ ఇచ్చాడు. కుమారుని యందు విశ్వాసం ఉంచితే నిత్య జీవం. ఆయనే ప్రియులారా, తండ్రి అయిన దేవుడు కుమారుని ద్వారా మనకు నిత్యము జీవించే జీవితం ఇచ్చాడు. ఈ మరణం లేనటువంటి జీవితాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఆ రీతిగా ఆరోది ఏంటంటే నిత్య రాజ్యం ఇచ్చాడు. ఎటర్నల్ లైఫ్, ఎటర్నల్ కింగ్డమ్, నిత్యము రాజ్యాన్ని అనుగ్రహం. అనగా ఈ రా ఈ లోక రాజ్యం అయితే నశించిపోతాయి, కానీ దేవుని రాజ్యం నిత్యము ఉంటుంది. కాబట్టి ఆ నిత్యము ఉండే రాజ్యంలో నిత్య జీవితం అనుభవించడానికి, మనకి నిత్యము జీవించడానికి దేవుడు కృపను అనుగ్రహిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారానే పరలోక భాగ్యం అనుగ్రహించాడు కదా. ఏంటంటే ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కదా సూది బెజ్జంలో ఉంచి ఒంటె దూరటం మేలు మేలు అన్నాడు, సులభం అంటున్నాడు పిల్లలు. కాబట్టి ద ధనము ఇంకా లేఖనం ఏముంటుందంటే నిత్యరాజ్యంలో ప్రవేశించుకుని మనం అడ్డుకునేది మన ధనం అని అర్థం. ప్రియమైన వాళ్ళారా, కాబట్టి నిత్యత్వంలో ప్రవేశించాలంటే మనల్ని అడ్డుకునేది ధనవంతుడితో అన్నాడు. అయ్యా, నిత్యత్వం నేను నిత్యజీవం పొందాలంటే ఏం చేయాలని అడిగితే ఆయన అన్నాడు, ఏమన్నాడు? ఆజ్ఞలు గైకొనమన్నాడు. ఆజ్ఞలు బాల్యత నుంచి నేను అనుసరిస్తున్నానయ్యా అంటే, అయితే నీకు కొదువు లేదన్నాడు. నీకు ఒకటి కొదువుగా ఉంది. ఆ కొదువు ఏంటంటే నీ ఆస్తిని మీ బీదలకి ఇమ్ము.
మిక్కిలి ధనము.
అతడు మిక్కిలి ధనవంతుడే ప్రభువారు వ్యసనపడుతూ వెళ్ళిపోయాడట. తన ధనము నిత్య నిత్య జీవం పొందకుండా అడ్డుకుందని అర్థం. కాబట్టి ధనవంతులు హానికరమైన ఏంటంటే ఉపద్రవాల్లో పడతారని లేక ధనవంతుడకు ఆతృత పడేవాడు అవివేకయుక్తమైన హానికరమైన ఆపదల్లో పడతాడు. లేఖనం ఏముంటుంది? ధనవంతుడు ఏమని లేఖనం ఉందంటే తిమోతి పత్రిక ఆరు పదిలో కూడా, ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలము, కొందరు దాన్ని ఆశించి విశ్వాసం తొలగిపోయి నానా విధమైన బాధలతో తమ్ము తాము పొడుచుకునేది. కాబట్టి తిమోతి, నీవైతే నీతిని, భక్తిని, విశ్వాసమును, సాత్వికమును, ఓర్పును, సహనమును సంపాదించుకోమంటున్నాడు.
ఒకటో తిమోతియా?
విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడమంటున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, నిత్యరాజ్యంలో ప్రవేశించాలంటే కదా నీ ధనం నిన్ను అడ్డుకుంటుంటుంది. ధనవంతులు మరి వారి ధనమే అస్థిరమైన ధనం మీద నమ్మకం ఉంచగా ఆ దేవుడిచ్చిన దాంట్లో పా ఇతరులకు పాలిచ్చేవారుగా ఉండాలని దేవుని వాక్య భాగం క్లియర్గా తెలియజేస్తుంది. అంత్య దినములను మీ ధనములను సమకూర్చుకుంటుంది, మీ కూలివారికి పని, కోసిన కూలివారికి వారికి పని వారికి, మీ చేతులు కోసిన పనివారికి ఇక చేలు కోసిన పనివారికి ఇక మీరు మోసంగా బిగబట్టిన మీ కూలి మొరపెట్టుతున్నా అంటాడు. అంత్య దినంలో ధనం సమకూర్చుకున్నారు, మీ ధనము చెడిపోవును అంటున్నాడు. ధనవంతులారా, మీ మీదకి వచ్చిన ఉపద్రవాన్ని వచ్చి ప్రలాపించమని ఏడవమంటున్నాడు. కాబట్టి నిత్య రాజ్యాన్ని చేరకుండా అడ్డుకునేది ధనము అనేది. ధనం అంటే దేవుడు అంటున్నాడు కదా, ఏమంటున్నాడు? మీరు ధనానికి దేవునికి, సిరికి దేవునికి దాసులుగా ఉండలేరు. ధనం అంటే దేవుడు ఇచ్చేది కాదు, అన్యాయంగా సంపాదించేది, మోసంతో సంపాదించేది. ఎక్కడ చూసినా మోసంతో ధనం సంపాదించాలనే ప్రయత్నమే కానీ న్యాయంగా సంపాదించేవాడు లేడు పిల్లలు. న్యాయం లేని లేదు. అంగడి వీధిలో వంచన మరి మోసం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా మోసమే, అన్యాయంగా ధనాన్ని సంపాదించాలి, నీతి లేదు, న్యాయం లేదు ప్రియులారా. కాబట్టి నిత్య రాజ్యాన్ని పోగొట్టుకోకుండా అన్యాయంగా సంపాదించుకొని నీవు నిత్యత్వాన్ని ఎందుకు పోగొట్టు, నిత్య రాజ్యాన్ని ఎందుకు కోల్పోతావు? కాబట్టి అడ్డుకునే నీ ధనాన్ని విషయంలో జాగ్రత్తగా ఉండమని, న్యాయార్జన కలిగి ఉండమని, న్యాయార్జన నీతితో కూడిన ధనాన్ని సంపాదించుకుని దేవుడు కోరుకున్నాడు. కాబట్టి నిత్యరాజ్యం చేరకుండా అడ్డుకుని వాటిని మనం జాగ్రత్తగా ఉండి వాటిని అవాయిడ్ చేయాలి, వాటిని జయించాలి. అప్పుడు జీవవృక్షానికి హక్కుదారులు అవుతాం, ఆ నిత్యరాజ్యంలో ప్రవేశిస్తాం. ఆరో విషయం నిత్యరాజ్యం ఇస్తాం. ఏడవది, యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రిని దేవుడు మనకి ఇచ్చినటువంటిది ఏంటంటే ఆరని అగ్ని గుండము నుంచి మానవాళికి విమోచన. సర్వలోక పాపములు మోసుకుని పోయినవాడు, లోక పాపములన్నిటిని మోసుకుని పోయినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఏ ఒక్కరు, ఏ జాతి, మత, కులము, ఒక దేశము వాళ్ళు కాదు, అందరి పాపాలు మోసుకుని పోయాడు, మోసుకుపోయాడు. అందరి పాపలు సముద్రగాధంలో పడేసాడు, అందరి పాపలు క్రీస్తు రక్తంలో కడిగి వేశాడు. అయితే ఇప్పుడు అన్నాడు, ఆయన వైపు ఎవరు చూస్తారో వారికి రక్షణ, ఆయన ఎవరైతే నమ్ముకుంటారో ఆయనకి రక్షణ, ఎవరైతే ఆయనకి ప్రార్థన చేస్తారో వారికి రక్షణ. కాబట్టి నీవు నరకం నుంచి తప్పించుకోవాలంటే మార్గం యేసుక్రీస్తు ప్రభువారు, సత్యము యేసుక్రీస్తు ప్రభువారు, జీవము ఆయన. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా దేవుడు మనకి ఇచ్చినటువంటి గొప్ప ఆశీర్వాద బ్లెస్సింగ్స్ అన్నమాట. అలాంటి ఈ ఆశీర్వాదాలన్నీ మనం పొందుకోవాలంటే ప్రియమైన వారు, ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచాలి, ప్రభు అయిన యేసుక్రీస్తు మాటలు నమ్మాలి, ప్రభు అయిన యేసును నమ్మాలి, ఆయన చెప్పిన మాట ప్రకారం జీవించాలి, నమ్మి బాప్తీసం తీసుకోవాలి, రక్షణ పొందుకుంటాం, నరకం తప్పించుకుంటాం. ఆయన యందు విశ్వాసం ఉంచి కృప దొరుకునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.